తులా రాశి వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో అప్పులన్నీ తీరిపోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దైవానుగ్రహంతో ఏంటంటే కనుక మీరు దూసుకువెళ్ళే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు పూర్తిగా వీడియోని చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియోలో చెప్పే పరిహారం కూడా చేసుకోండి, మంచిగా మీ జీవితం మారుతుంది. ఏదైనా సరేనండి, అనుకోకుండా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. మానవ జీవితం అన్న తర్వాత కొన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. దుఃఖాన్ని, దరిద్రాన్ని, కష్టాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం, మోస్తూ ఉంటాం. వాటి నుంచి కూడా మనం బయటపడటానికి చక్కగా ఏంటంటే పరిహారాలు మనకు ఉపయోగపడతాయండి. చాలామంది కూడా ఏంటంటే పరిహారాల ద్వారా ఏం జరగదనుకుంటారు, కానీ పరిహారాల ద్వారా మనకు అద్భుతాలు జరుగుతాయని కొంతమందికి తెలియదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ చిన్న పరిహారం అనేది ఈ విధంగా ఆచరించుకుంటే సరిపోతుంది. చివరిలో మనం పరిహారం చెప్పుకుందాం. అలానే కాకుండా మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, అసలు మీరు ఏం చేయాలనేది ఇప్పుడు మొత్తం కూడా తెలుసుకుందాం అనమాట. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తులా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే తులా రాశి వారండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు. మనం ఎప్పుడు చెబుతాం హెల్పింగ్ నేచర్ వ్యక్తులు అన్నీ అంటే బాగానే ఉంటాయన్నమాట. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక బాగానే ఉంటుంది, చాలా మంచి వాళ్ళు అనమాట. అలానే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక తులా రాశి వారండి మంచితనం ముట్టి కొట్టినట్టు ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కనుక వీరికి కోపం అధికంగా వస్తూ ఉంటుంది అనమాట. కోపం వచ్చినప్పుడు ఏంటంటే చిన్న పెద్ద తేడా లేకుండా ఏంటంటే కొంతమందిని అవమానిస్తూ ఉంటారు. ఏంటంటే వీరు అవమానించరు కావాలని ఎవరిని కూడా, కాకపోతే మాట్లాడే విధానంలో ఏంటంటే అవమానించినట్టు ఉంటుంది. అది మనసులో పెట్టుకొని ఏంటంటే కనుక కొంతమంది వీళ్ళ మీద ఏంటంటే కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంటారనమాట. అంటే ఎలా దెబ్బ తినాలి, ఎలా వీళ్ళని అంటే ఇబ్బంది పెట్టాలి అన్నట్టుగా ఏంటంటే కనుక వాళ్ళు కాసుకొని కూర్చుంటారండి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీ యొక్క దగ్గర ఉండే మీ మీరు అంటే ఉండే పద్ధతి విధానం పెరిగిన అంటే స్థలం ఇదంతా కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారండి. అదొక్కటి చూసుకోండి, మిగతా అదంతా కూడా బాగుంటుందండి, ఇబ్బంది అనేది ఉండదనమాట. చిన్న వయసులోనే ఏంటంటే కనుక ఇంటి బాధ్యతలన్నీ కూడా కుటుంబం అంటే కుటుంబ బాధ్యతలన్నీ కూడా అండి వీరి మీద వేసుకుని కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు. అమ్మ నాన్నకు మంచి పేరు తెచ్చి పెడతారు, ఎక్కడ కూడా చెడ్డు పేరు రాకూడదు, మా అమ్మ నాన్న గౌరవంగా అంటే అందరి ముందు తలెత్తుకుని తిరగాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటూ ఉంటారు. అలానే వీరికి కష్టాలు అనేవి అధికంగా అని చెప్పొచ్చు. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉంటారండి. ఇంకా ఎప్పుడు మా కష్టాలు తీరిపోతాయి, మాకు ఎప్పుడు ఇంకా సుఖాలు వస్తాయి, అసలు వస్తాయో రావో మాకు కూడా తెలియదు అన్నట్టుగా ఏంటంటే ఒక్కొక్కసారి బాధపడిపోతూ ఉంటారు. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కూడా ఏంటంటే కష్టపడిపోతూ ఉంటారండి. తిండి తిప్పలు మానేసి కష్టపడుతూ ఉంటారు. కానీ ఎంత పని చేసినా కానీ ఆ పనికి ఏంటంటే కనుక పులి స్టాప్ అనేది వేస్తారండి. కొంతమంది ఏంటంటే పనిని మొదలుపెట్టి ఈ రోజు మొదలు పెడితే రేపటి వరకు కూడా ఆ పనిని అలాగే ఉంచుతారు. కానీ తులా రాశి వాళ్ళు అలా కాదు, ఒక్కసారి మొదలు పెట్టామా ఇంకా అది అయిపోయిన తర్వాత ఆపాలి, ఇంకా మళ్ళీ మధ్యలో ఆపకూడదు అన్నట్టు ఏంటంటే వీళ్ళు అంటే చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. పనులలో కూడా బాగా రాణిస్తారండి. పని ఏంటంటే వీరి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ఈ యొక్క తులా రాశి వారికి ఏంటంటే కనుక తెలివితేటలు అధికంగా ఉంటాయి కాబట్టి వీరి తెలివితేటలతోనే ఏంటంటే పనుల్లో బాగా రాణించగలుగుతారు. అందుకే వీరికి మంచి పేరుంటుంది. వీరికి స్నేహితులు ఎక్కువగానే ఉంటారు, బంధువర్గం కూడా ఎక్కువనే ఉంటుంది. అందరూ కూడా వీరి నుంచి సలహాలు, సూచనలు, హెల్ప్ అనేది తీసుకుంటూ ఉంటారు. చాలామంది తులారాశిలో గమనించుకున్నట్టయితే చాలామందికి తెలుసుంటుంది.
వీరిచ్చే అడ్వైజ్ ఉంటుంది కదా, అది చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకో బాగుంటుంది, ఆ విధంగా చేయి బాగుంటుంది అంటే కుళ్ళు కుతంత్రాలు అనేవి ఉండవు. నేను ఎందుకు చెప్పాలి వాళ్లకు, నేను ఎందుకు అడ్వైజ్ ఇవ్వాలి ఇలా అనుకోరండి. చెప్ చెప్పితే వాళ్ళు బాగుపడతారులే, వాళ్ళు కూడా మనలాగే ఎదుగుతారు, మనం కూడా ఎదుగుతాం అన్నట్టుగా ఉంటూ ఉంటే కానీ వాళ్ళకి నేను ఎందుకు చెప్పాలి, నా వల్ల వాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు, ఎదిగిపోతున్నారు, ఇలా ఏంటంటే కనుక ఉండదండి అస్సలు. తులారాశి వారికి అయితే అసలు ఉండదనమాట. వీళ్ళు ఏంటంటే మంచి మనసును కలిగి ఉంటారు, అమాయకత్వం అనేది ఉంటుంది. అమాయకత్వం ఉన్నా కానీ బయటికి ఏంటంటే ఎంత తెలివున్నా కనిపించరనమాట. కేవలం అమాయకంగా మాత్రమే కనిపిస్తారు కానీ లోలోన వీళ్ళకి చాలా తెలివి ఉంటుంది. వీళ్ళ ఆలోచన విధానం అనేది బాగుంటుందండి, బాగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే మైండ్ ఎంత షార్ప్గా పనిచేస్తూ ఉంటుందంటే కనుక ఈ తులారాశి వాళ్ళు గమనించుకోండి, కావాలంటే మంచి మంచి ఆలోచనలు ఆలోచిస్తారు, వేరే వాళ్ళకు కూడా సలహాలు అలాగే ఇస్తారు. అలానే వీళ్ళు చేసే పనుల దగ్గర కూడా తెలివితేటలతో పనులు చేసి అందరినీ మె అంటే మెచ్చుకునే వీళ్లను మెచ్చుకునేలాగా చేసుకుంటారు. అందరూ కూడా వీరిని అప్రిషియేట్ చేసేలాగా చేసుకుంటారు. అంతటి టాలెంట్ అయితే ఈ తులారాశి వారికి ఉంటుంది. తులారాశి వారికి ఏంటంటే కనుకనండి గత కొంతకాలంగా ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. అంటే ఫైనాన్షియల్గా మనం చూసుకున్నట్టయితే కొన్ని అప్పుల బాధలు ఉన్నాయి, కొన్ని కష్టాలు ఉన్నాయి, డబ్బు లేక కొంచెం నరకం చూస్తున్నారు, సంపాదించింది సరిపోవటం లేదు. అసలు మరి మేమేం చేస్తే మాకు ఇదంతా కూడా అవుతుంది, మాకెందుకు ఇన్ని కష్టాలు, అసలు మేము అప్పులు తెస్తున్నాం కానీ కట్టలేకపోతున్నామండి, చాలా అప్పులు ఉన్నాయండి, అప్పుల కూబిలో పడిపోయామండి, అప్పుల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి అని బాధపడుతున్నారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక అప్పులు తీర్చే సమయం ఇప్పుడు వచ్చిందనమాట. అంటే ఇప్పుడు మీకు కోట్లల్లో ఉండే అప్పు తీర్చుకుంటారని మనం చెప్పట్లేదు, లక్షల్లో ఉండే అప్పును తీర్చుకుంటారని చెప్పట్లేదు, కానీ మీరు చేసిన అప్పుని మాత్రం ఇక్కడ తీరుస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా అప్పులు తీర్చుకుంటారు, సంపాదనను పెంచుకుంటారు, ప్రతిరోజు కూడా డెవలప్ని చూస్తారు, ఎలా ఎదగాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా సంపాదించుకోవాలనే ఆలోచనలు ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ తులారాశి వారికి ఇప్పుడు సంపాదన మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగింది కాబట్టి పనులు ఇంకేంటంటే కనుక డబల్ డబల్ చేయటం, అలానే కాకుండా పనుల్లో బాగా రాణించటం, పనుల వల్ల ఏంటంటే కనుక ఒత్తిడి లేకుండా చూసుకోవటం, పనులు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించటం, ఇలాంటివన్నీ కూడా తీసుకుంటారండి. తీసేసుకొని ఏంటంటే కనుక పనుల్లో ముందుకు వెళ్ళటంతో పాటు బాగా ఆదాయాన్ని కూడా పెంచుకుంటారు. అలా దాచుకున్న డబ్బుతో లేదంటే కనుక పేరెంట్స్ పరంగా వచ్చిన డబ్బుతో, అలానే మనకు భార్య తరపు నుంచి వచ్చిన డబ్బుతోనైనా సరే వీళ్ళు ఏంటంటే ఇక్కడ మనం చెప్పుకున్న ఏంటంటే కనుక అప్పుని తీర్చుకుంటారు. అప్పుని తీర్చుకోవటం వల్ల ఏంటంటే కొంచెం ప్రశాంతత, మనశ్శాంతి అనేది లభిస్తుంది. అప్పులకి ఏంటంటే కనుక వడ్డీల మీద వడ్డీలు కట్టి చాలా అలసిపోయారు కదా, కానీ వీళ్ళు అప్పులు తీర్చుకునే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. పుష్కలంగా దైవానుగ్రహం ఉందండి, దేవుడి యొక్క అనుగ్రహం అయితే వీరికి అంటే ఇక్కడ కనిపిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఈ తులారాశి వారితో హెల్ప్ తీసుకుని వీరి తన్నిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే వీళ్ళని దూరం పెట్టడం, అవాయిడ్ చేయటం, కించపరచటం, ఇబ్బందికి గురి చేయటం ఇలా చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళతో కొంచెం దూరంగా ఉండండి. మీకు తెలిసిపోతుందండి మంచివారు ఎవరు, మనవారు ఎవరు, దూరం వారు ఎవరు అనేది ఏంటంటే వీళ్ళు గమనించుకోగలుగుతారనమాట. అంత తెలివైతే, అంత టాలెంట్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి అది చూసుకొని మీరు స్నేహం చేసుకోండి. అనవసరంగా వేస్ట్ స్నేహాలు చేసుకున్న తర్వాత మీరే ఇబ్బంది పడతారు. అది కూడా కొంచెం జాగ్రత్త వహించుకోండి. మిగతా అదంతా కూడా మీకైతే బాగుండబోతుందండి. మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. కొంచెం ఇక్కడ ఏంటంటే కనుక దూర ప్రయాణం చేస్తారు కదా, ప్రయాణం చేసేటప్పుడు ఒక నిమ్మకాయని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక మీ దగ్గర పెట్టుకోండి. నిమ్మకాయని పెట్టుకోవడం వల్ల ఏమవుతుందండి అంటే కనుక సడన్గా అండి మనకు వచ్చే ఇబ్బందులు ఉంటాయి కదా, చెప్పి రావు కదా కొన్ని సమస్యలు, కొన్ని అంటే ప్రాబ్లమ్స్, అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. కాబట్టి వాహనం నడిపేటప్పుడు అలానే కాకుండా దూర ప్రయాణం చేసేటప్పుడు నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. ఈ మూడు రోజులు కూడా పన్నెండు తేదీ, పదమూడు, పద్నాలుగో తేదీల్లో ఏంటంటే కనుక మీరు నిమ్మకాయని మాత్రం మీరు ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేస్తే మీకు మంచి జరుగుతుంది, శుభ ఫలితాలను చూస్తారు, అశుభ ఫలితాలను మీరు చూడరని చెప్పొచ్చు. ఆ నిమ్మకాయని మీరు జేబులో కానీ లేదంటే కనుక మీ బ్యాగుల్లో కానీ పెట్టుకుంటే మీకే మంచి జరుగుతుందన్నమాట. మీరే ఇది పెట్టుకుంటే మీకు తెలిసిపోతుందండి, మనం చెప్పాల్సిన అవసరం లేదు. చిన్నది పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకొని పెట్టుకోండి, లేదంటే ఏదంటే అది ఏంటంటే కనుక మీ దగ్గర పెట్టుకొని ఇంక వదిలేసుకోండి. మీరు ఈ మూడు రోజులు దాటిపోయిన తర్వాత నిమ్మకాయని పడేసుకోండి. మూడు రోజులు మాత్రం మీ దగ్గర ఉండేలాగా చూసుకోండి. ఇక ఆ తర్వాత మీకు ఏంటంటే కనుక పన్నెండవ తేదీ, పదమూడవ తేదీ, పద్నాలుగో తేదీ అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకువెళ్లే అవకాశం అయితే ఉంటుంది. ధనం నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది లేదు. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు చిన్న సమస్యలు అంటే కనుక ఇక్కడ కొంచెము అంటే పిల్లల పరంగా కొంచెం అనారోగ్యం రావటం, లేదంటే కనుక మన పేరెంట్స్కి కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, వాళ్ళకి ఏంటంటే కనుక అల్సర్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి పెరగటం, బ్లడ్ ప్రెషర్ ఇలాంటివి పెరిగి ఏంటంటే మీకు కొంచెం టెన్షన్ ఉంటుంది. కానీ మీరేంటంటే కనుక అక్కడ ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటూ పనుల్లో కూడా మీరు రాణించుకోగలుగుతారనమాట. అలానే ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగుంటుంది, విదేశీయానం ఉంటుంది, ఉద్యోగాలలో చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతాయి. ప్రమోషన్స్ లాంటివి కాదు కానీ ఏంటంటే మార్పులు చేర్పులు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయిన వాళ్ళకి ఏంటంటే కనుక మీరు వెళ్ళిన చోటి నుంచి మీకు ఫోన్ కాల్స్ వస్తాయి, వాటి ద్వారా మీకు కొంచెం లాభం చేకూరుతుందన్నమాట. ఇక అలానే ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే ఏంటంటే ఇంటి పరంగా మీకు బాగుంటుందండి, ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్ ఉంటుందన్నమాట. కొన్ని ఏంటంటే కనుక ఇరుగు వారితో పొరుగు వారితో విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, అవి కూడా మీరు చూసుకోండి. కొంచెం నిందలు పడే అవకాశం కూడా కనిపిస్తుంది, అది కూడా ఇక్కడ జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఆడవారికి ఏంటంటే కనుక నిందలు పడతాయి, అనని మాటలు అన్నారని, అననివి అన్ను అంటే క్రియేట్ చేశారని ఏంటంటే నిందలు పడే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అది చూసుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. మాట్లాడేటప్పుడు కొంచెం స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు జాగ్రత్త వహించాలి. లేదంటే కనుక మనం ఏది మాట్లాడితే అది ఏంటంటే కనుక అవతల వాళ్ళు క్యాచ్ చేసుకుని దాన్ని ఏంటంటే కనుక హైలైట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే నలుగురిలో నవ్వుల పాలు చేసే అవకాశం ఉంటుంది, అదొకటి గమనించుకోండి. ఇక ఆ తర్వాత వృత్తి ఉద్యోగాలలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థుల పరంగా బాగుంటుంది, సాఫ్ట్వేర్ల పరంగా బాగుంటుంది, రాజకీయ నాయకులు కూడా బాగుంటుంది. ప్రమోషన్స్లో అంటే ప్రమోషన్స్ అయితే రావు కానీ బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. బదిలీలన్నీ కూడా చెప్పలేమండి, మార్పులు చేర్పులు అని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా కొంచెం లాభదాయకంగా ఉంటుంది. భూములు అమ్ముడుపోవటం అలానే కాకుండా కొంచెం లాభం కలగటం ఇలాంటివి చూస్తారన్నమాట. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి ఏంటంటే వ్యాపారం కొంచెం అంటే బెటర్గా ఉంటుందన్నమాట. మనము పోయిన రోజులు పోలిస్తే ఈ రోజులు కొంచెం బెటర్గా ఉంటుంది, పర్వాలేదులే అన్నట్టుగా మీరు ఏంటంటే నెట్టుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఉద్యోగం చేసే దగ్గర ఏంటంటే మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. బాసుల వల్ల మీకు మంచి ప్రశంసలు అందుతాయి. కొంచెం జీతం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దాని మీద చర్చించే అవకాశం కూడా ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. తులారాశి వారికి అయితే అనారోగ్యం తొలగిపోతుంది, అంటే ఆరోగ్యపరంగా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే కొంచెం పిల్లల్లో పేరెంట్స్ పరంగా కొంచెం అదొకటి అంటే ఒక చిన్న నలకలాగా ఉంటుంది, కానీ అదేం పెద్ద సమస్య అయితే కాదండి, చిన్నవన్నమాట, చాలా చిన్నవి అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ధనం అనేది వస్తుందండి. మీకు పుష్కలంగా డబ్బు అయితే అందుతుంది. మంచి పేరు ప్రతిష్టత, సంఘంలో గౌరవం, గుర్తింపు మీరు అంటే సంపాదించుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక కొంచెము ప్రయాణాలలో ఇబ్బంది పడతారండి. అదొకటి జాగ్రత్త వహించండి. మనం చెప్పిన పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ప్రయాణాలు అందరూ చేస్తారని మనం చెప్పలేం, కానీ కొద్దిపాటి మందికి అయితే చాలా దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం అయితే రావచ్చండి. కాబట్టి అదొకటి చూసుకోండి. మీకు ఒకవేళ వీలుంటే ఆంజనేయ స్వామిని విపరీతంగా పూజించండి, ఇంకా మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక మీ ఇష్టదైవాన్ని కూడా ఆరాధిస్తూ ఉండండి. ఆంజనేయ స్వామిని అయితే ఖచ్చితంగా పూజించడం, ఆరాధించడం చేయండి. ఈ మూడు రోజులు కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఇబ్బంది అది ఎక్కడ కూడా కనిపిస్తలేదు. చిన్న చిన్న సమస్యలు అయితే ఉంటాయండి. మనకేంటంటే కనుక ఎంత గ్రహాలు అనుకూలించినా కానీ కొన్ని చిన్న సమస్యలు అయితే వస్తాయి, రావని కాదు. అవేంటంటే మనం ఇంకా సర్దుకోవాలి, చూసుకోవాలి అంతే. ఇంకా అన్ని సమస్యలు ఇంకా గ్రహాల మార్పుల వల్ల, చేర్పుల వల్ల, భగవంతుడి వల్ల తీరుతాయని కాదు, మన వల్ల కూడా మనం ఎఫెక్ట్ పెడితే చిన్న చిన్న సమస్యలు పోతాయన్నమాట. ఇంటి పరంగా, ఫ్యామిలీ పరంగా మీకైతే ఫుల్ సపోర్ట్ ఉంటుంది. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టత సంపాదించుకుంటారు. ఫ్రెండ్స్ పరంగా కూడా మీకైతే మంచి ఆదరాభిమానం అనేది ఉంటుంది. పనులు పూర్తి కాకపోతే ఫ్రెండ్స్ అంటే సపోర్ట్ తీసుకుని పనులు పూర్తి చేసుకుంటారు. మిగతా అదంతా కూడా మీకు పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు.